ఈ సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం చాలా సంతోషంగా ఉన్నది. పేదలకు కడుపు నిండా అన్నం తింటారనే ఉద్దేశంతో సన్న బియ్యము రాష్ట్ర ప్రభుత్వము ప్రకటించింది, చాలా సంతోషము. అలాగే మా డీలర్లకు కూడా మేనిఫెస్టోలో గౌరవ వేతనం ఐదు వేలు, క్వింటాల్కు మూడు వందల కమిషన్ ఇస్తామని ప్రకటించిండ్రు. ఇప్పుడు అందరూ ఈ సన్న బియ్యం తీసుకున్న వారు ఎంత సంతోషంగా తీసుకెళ్తుండ్రో మాకు కూడా మా కడుపు నిండే విధంగా కూడా జీతాలు కమిషను ప్రకటించిన విధంగా ఇయ్యాలని సీఎం గారిని మరియు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి కోరుకుంటున్నాం.
సన్న బియ్యం కార్యక్రమం ఏప్రిల్ ఒకటి నుంచి పంపిణీ జరుగుతుంది. పేద వర్గానికి అదృష్టంగా భావిస్తున్నారు అందరూ. ప్రజాపాలన రేవంత్ రెడ్డి గారికి మా మండల కాంగ్రెస్ పార్టీ తరఫున అలాగే మల్లాపూర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సన్న బియ్యం కార్యక్రమం పంపిణీ చేయడం జరుగుతుంది. ప్రతి పేదవారు వాళ్ళ ఇంట్లో సన్న బియ్యం తినాలి, ఆరోగ్యంగా ఉండాలి, ప్రతి ఇంట్లో ప్రతిరోజు పండుగ ఉండాలని చెప్పి ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు ఈ స్కీమ్ని నలభై రూపాయలు నరేంద్ర మోడీ గారు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం పది రూపాయలు ఇచ్చి సన్నబియ్య కార్యక్రమాన్ని ప్రవేశపెట్టింది. ఇది ప్రజలందరూ గుర్తించాలి. ఇటు కార్యక్రమం నిర్వహించిన నరేంద్ర మోడీ గారికి, మా ఎంపీ ధర్మపురి అరవింద్ గారికి, సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.
వైఎస్ఆర్ ముఖ్యమంత్రిగా అయిన తర్వాత మాకు ఎనిమిది పైసల కమిషన్ ఉండేది కిలోకొక్కంటికి, ఇరవై పైసలు చేసిండు. ప్రజలకు కాంగ్రెస్ ప్రభుత్వం మేలు చేస్తుంది. మేము దీని మీద ఆధారపడి బతున్నాం కాబట్టి మాకు కూడా తొందరగానే కమిషన్ మూడు వందల రూపాయలు చేస్తూ మా గౌరవం ప్రకటిస్తే ఈ ప్రభుత్వానికి రుణపడి ఉంటాం.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఏప్రిల్ ఒకటి నుంచి పేద రైతులకు సన్నబియ్యం ఉచిత పంపిణీ చేయడం జరుగుతుంది. జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండల కేంద్రంలో సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. లబ్ధిదారులు అందరూ పంచ సమయంలో సన్నబియ్యాన్ని తీసుకోగలరని తెలియపరచండి.